హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి రెసిపీ చూద్దామండి. రెసిపీ అంటే మునక్కాయ టమాటా కూర అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి పుల్ల పుల్లగా గుమ్మ గుమ్మలాడుతూ చాలా బాగుంటుంది అనమాట. మనం అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూర అందరికీ ఇష్టంగానే ఉంటుంది. అయితే ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ముందుగా చూసేద్దాం. పావు కేజీ టమాటాలు తీసుకున్నాను, ఒక 3 మునక్కాయలు తీసుకున్నాను. దానిలోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు వంకాయ, ఒక బంగాళదుంప. ఈ 2 వేయటం వల్ల ఇంకా టేస్ట్ వస్తుందండి కూర. అందువల్ల నేనైతే ఈ కూరకి ఈ 2 ఖచ్చితంగా వేస్తానన్నమాట. అయితే వీటిలన్నిటిని శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పై బాండీ పెట్టి, బాండీ అంటే ఇక్కడ నేను మట్టి పాత్రలో వండుతున్నాను. మట్టి పాత్రలో ఈ కూర వండినట్లయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందువల్ల మట్టి పాత్రలోనే వండుతున్నాను ఈ కూరని. స్టవ్ పై బాండీ పెట్టి అందులో కూరకి తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఇక్కడ కరివేపాకు లేదు వేయలేదండి, వేసి దోరగా వేగిన తర్వాత అందులో టమాటాలు, ఉల్లిపాయలు, ముందుగా ఉల్లిపాయలు వేసి వేగిన తర్వాత టమాటాలు కూడా పూర్తిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసేసి కూరకి తగినంత పసుపు, సాల్టు, కారం ఇవన్నీ వేసి కొంచెం సేపు మూత పెట్టి కూరని మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. సన్న సెగ మీద కూర చక్కగా మగ్గుతుంది. ఈలోపు మనం మునక్కాయ ముక్కలు కొంచెం పక్కన ఉడకబెట్టుకుంటే తొందరగా కూరలో మగ్గిపోతాయి అన్నమాట. అందువల్ల నేను ఒక గిన్నెలో మునక్కాయ ముక్కలు వేసి మునిగేంత వరకు నీళ్లు పోసి కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టాను. అవి ఉడుకుతూ ఉన్నాయి. ఉడికిన తర్వాత మగ్గుతున్న కూరలో వేసేసి ఇంకొకసారి మూత పెట్టి కూరని సిమ్లో బాగా మగ్గనిచ్చానమాట. ఇంకా చివరగా మనం ఉంటే కొత్తిమీర వేసుకొని దించేసేయడమే. ఈ కూర ఇలా కాకుండా కొంచెం మసాలా వేసుకొని కూడా చేసుకోవచ్చండి. అల్లం చిన్నులపాయి, ధనియాల పౌడరు అలా ఉంటే వేసుకొని కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా చేసినట్లయితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. నార్మల్ టేస్ట్ వస్తుంది. అన్నిట్లో మసాలాలు వేసుకుంటూ ఉంటాం కదా, ఇలా చేస్తే చాలా బాగుంటుంది. అయితే ఈ మట్టి పాత్రలో ఈ కూర వండిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత కూరని వేరే గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకుని ఈ మట్టి పాత్రని క్లీన్ చేయాలి కదా. సబ్బుతో అలా మట్టి పాత్రలు క్లీన్ చేయకుండా ఉండడమే మంచిది. అందువల్ల ఇందులో బియ్యం కడిగిన నీళ్లు పోసేసి కడిగాను అనమాట. బియ్యం కడిగిన నీళ్ళు వంపేసిన తర్వాత చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది జిడ్డు అంతా పైకి బియ్యం కడిగిన నీళ్ళు పోయడం వల్ల. ఈ నీళ్ళు వంపేసిన తర్వాత ఇందులో కొంచెం శనగపిండి వేసేసి శుభ్రంగా ఈ పాత్రనంతా తోమేసినట్లయితే ఇంకా మనకి సబ్బు పెట్టి తోమే పని లేకుండా సరిపోతుంది. ఇంకా జిడ్డు అసలు ఏమి ఉండదన్నమాట. బియ్యం కడిగిన నీళ్ళు వేసాము, తర్వాత శనగపిండితో రుద్దాము, ఇంకా నీట్గా క్లీన్గా ఉంటుంది. ఇదే విధంగా మట్టి పాత్రలు అయితే నేను ఎప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉంటానన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోలు చూసి అవి కూడా నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.